Hi friends, welcome to my channel. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి పాలతో పలావ్ చేసుకున్నామండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న, ఒక స్పూన్ గీ కూడా వేసుకున్నానండి. దీంట్లో రెండు బిర్యానీ ఆకులు, షాహీ జీరా, సోంపు, చెక్క లవంగా, ఒక ఇలాచి, రెండు medium size onions, one rock salt కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం కోకోనట్ మిల్క్ అయితే తీసుకుందామండి. ఫస్ట్ నేను ఒక హాఫ్ కొబ్బరి చిప్పనైతే తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక వైట్ టవల్ తీసుకొని పాలనైతే వడబోసుకున్నానండి. మనం క్లాత్ కొంచెం గట్టిగా పిండితే పాలు ఇంకా బాగా వస్తాయి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే మనం దీంట్లో ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఒక టూ సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నా. ఒక carrot, capsicum, beans, green chilli ఒక త్రీ వేసానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసి క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక త్రీ సెకండ్స్ అయితే మనం కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లో టూ మీడియం సైజ్ టమాటో కూడా నేను యాడ్ చేశానండి. టమాటా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టుకొని ఒక టూ సెకండ్స్ అయితే మళ్ళీ టమాటా సాఫ్ట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ రైస్కి వచ్చి టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వన్ గ్లాస్ ఏమో కొబ్బరి పాలు, వన్ గ్లాస్ ఏమో వాటర్ ఇస్తున్నాను. నేనైతే ఈ బౌల్తో రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్ ఏమో కొబ్బరి పాలను, వన్ గ్లాస్ ఏమో వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని బాగా బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ చేసుకున్న కొబ్బరి పాలల్లో ఆల్రెడీ మన half an hour before soak చేసి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసేసి ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని సాల్ట్ కూడా కొంచెం ఏమైనా అవసరమైతే యాడ్ చేసుకొని ఒకే ఒక చాలా కొంచెం అదే షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ అయితే నేను జ్యూస్ వేసానండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే వేడి వేడి కొబ్బరిపాల వెజిటేబుల్ రైస్ అయితే మనకి రెడీ అవుతుందండి. ఇది చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. కొబ్బరిపాలు హెల్త్కి చాలా మంచిదండి, హెయిర్కి స్కిన్కి కూడా చాలా మంచిది. Please subscribe my channel for more video.